Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు పూజ కోసం ఇంటికి వచ్చినందుకు నాగవల్లి, శ్రేయ, వసంతాలు చాలా కోపంగా రగిలిపోతూ ఉంటారు. మధు ఇంట్లో పూజకి కావలసిన అన్ని పనులు కూడా చాలా చక్కగా చేస్తూ ఉంటుంది. మరోపక్క మ్యాడీ గదిలో పూజ కోసం పంచ కట్టుకొని రెడీ అవుతూ ఉంటాడు. అలా మధు అటుగా వెళ్తూ ఉంటే మ్యాడీకి పంచ సరిగ్గా కట్టుకోరాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అది గమనించిన మధు వెంటనే మ్యాడీ గదిలోకి వెళ్ళి, ఏంటి బాబు తెగ ఇబ్బంది పడుతున్నట్టున్నారు అని అనగానే, అవును మధు, ఈ పంచ కట్టుకోవడం అస్సలు రావడం లేదు అని అంటాడు. అదేంటి బాబు, మొన్న నీకు నేర్పించాను కదా లుంగీ ఎలా కట్టుకోవాలో, అలాగే పంచ కూడా కట్టుకోవాలి అని అనగానే, మధు అది మర్చిపోయాను మధు, నువ్వెప్పుడో నాకు లుంగీ కట్టుకోవడం నేర్పించావు, ఇప్పటి వరకు అది ఎలా గుర్తుంటుంది చెప్పు అని అనగానే, ఇక మధు సర్లే మ్యాడీ నేను హెల్ప్ చేస్తాను అని మధు మ్యాడీకి పంచ కట్టడం నేర్పిస్తూ ఉంటుంది. శ్రేయ అటుగా వెళ్తూ మధు మ్యాడీ మాట్లాడుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మధు మ్యాడీకి పంచ కట్టడం నేర్పించడం చూసి శ్రేయ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే లోహి అక్కడికి వచ్చి శ్రేయ కోపంగా మ్యాడీ గదిలోకి చూడడం చూసి, ఏంటి శ్రేయ ఏమైంది, మ్యాడీ గదిలోకి అలా చూస్తున్నావేంటి అని అనగానే, ఎందుకా నువ్వు కూడా ఒకసారి చూడు అని అంటుంది. లోహి మ్యాడీ గదిలోకి చూసేసరికి మధు మ్యాడీ ఇద్దరూ కూడా చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి శ్రేయ, ఈ మధు ఇక్కడికి వచ్చిందేంటి అని అనగానే, రాలేదు లోహి, తీసుకొచ్చారు. తీసుకొచ్చారా? ఎవరు తీసుకొచ్చారు? ఇంకెవరు, ఉన్నాడు కదా బావే, దాన్ని కారులో ఎక్కించుకొని మరి తీసుకొచ్చాడు అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఛీ, ఇది ఇక్కడికి కూడా తగలడిందా? ఈరోజు ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనుకున్నా, కానీ ఈ మధు ఇక్కడికి వస్తే పెద్ద డిస్టర్బెన్స్గా ఉంటుంది అని లోహి అంటూ ఉంటే, అవును లోహి, ఆ మధు ఇక్కడికి రావడం నాకు అస్సలు నచ్చడం లేదు. అది కాక బావతో తన గదిలో అంత క్లోజ్గా ఉండడం నేను చూడలేకపోతున్నాను. లోహి, నువ్వే ఏదో ఒకటి చేసి ఆ మధుకి బుద్ధి చెప్పాలి అని అనగానే, సరే శ్రేయ నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. ఈరోజు ఆ మధు అందరి ముందు అవమాన పాలవ్వడం ఖాయం. మ్యాడీ ఆ మధుని అసహించుకునేలా చేయాలి అని అనగానే, ఏంటి లోహి ఏం చేయాలనుకుంటున్నావు అని అంటుంది. లోహి శ్రేయకి ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఇక శ్రేయ, అలాగే లోహి, వర్కౌట్ అవుతుందంటావా? ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది శ్రేయ, ఎప్పుడు ఆ మధు టైమే నడుస్తుందా ఏంటి అని అనగానే శ్రేయ సరే లోహి అని ఇద్దరు చేహ్యాండ్ ఇచ్చుకుంటారు. ఇక పూజకి అన్నీ సిద్ధం చేస్తారు. మ్యాడీ మధు ఇద్దరు కూడా కలిసి జంటగా నవ్వుకుంటూ కిందకి వస్తూ ఉంటే వాళ్ళిద్దరిని చూసి నాగవల్లి, దేవ, వసంత, శ్రేయ, లోహి అందరూ కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక దేవ, ఏంటి నాగవల్లి ఈ మధు ఇక్కడికి వచ్చిందేంటి? బావా మన మ్యాడీనే ఆ మధుని ఇక్కడికి తీసుకొచ్చాడు అని అనగానే దేవ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి వీడు ఈ మధుని ప్రతి విషయంలో ఇన్వాల్వ్ చేస్తున్నాడు? బావా ఇప్పుడు నువ్వేమీ అనొద్దు, మనం ఆ మధుని ఏమన్నా అంటే మ్యాడీ బాధపడతాడు. చాలా రోజుల తర్వాత ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాం, అది డిస్టర్బ్ అవ్వకూడదు బావా, ఎలాగోలా పూజ అయ్యేంత వరకు ఆ మధుని భరిద్దాం అని నాగవల్లి చెప్పగానే దేవ కూడా అలాగే నాగవల్లి అని అంటాడు. ఇక నాగవల్లి, పంతులు గారు మా అబ్బాయి వచ్చాడు, పూజ మొదలు పెట్టండి అని అనగానే, పూజకి కావలసిన పువ్వులు కొన్ని రావాలమ్మా, ఎక్కడున్నాయి అని అనగానే ఇక ప్రమీల, అమ్మ మధు పైన గదిలో పూలుంటాయి తీసుకురమ్మా అని అనగానే ఇక మధు అలాగేనండి అని పైకి వెళ్ళి పూలు తీసుకొస్తూ ఉంటుంది. మధు పూలు తీసుకొస్తూ ఉంటే శ్రేయ లోహి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక లోహి, శ్రేయ ఇప్పుడు చూడు దాన్ని ఎలా బోల్తా కొట్టిస్తాను అని అక్కడే ఉన్న అరటిపండు ఒలిచి ఆ తొక్కని దారిలో వేస్తుంది. మధు పూలు తీసుకొని కంగారుగా వస్తూ ఒక్కసారిగా ఆ తొక్క మీద కాలు వేసి జారి పడబోతూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ వచ్చి మధుని పట్టుకుంటాడు. అది చూసి శ్రేయ లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మధు తీసుకొచ్చిన పూలు మొత్తం కూడా మధు మ్యాడీల పైన పడుతూ ఉంటే ఇక శ్రేయ లోహి కోపంగా చూస్తూ ఉంటారు. మధు మ్యాడీ ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే శ్రేయ లోహితో, ఏంటి లోహి మనం ఏం జరగాలి అనుకున్నాం, ఇక్కడ ఏం జరుగుతుంది?
శ్రేయ, దానికి ఎప్పుడు మనం ఏం చేయాలనుకున్నా అంత మంచి జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఛాన్స్ మిస్ అవ్వచ్చు, కానీ నెక్స్ట్ టైం మాత్రం అస్సలు మిస్ అవ్వదు, నువ్వు చూస్తూ ఉండు అని లోహి అంటుంది. ఇక నాగవల్లి దేవా కూడా మధు మ్యాడీలని అలా చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. పంతులు గారు, బాబు పూజకి టైం అవుతుంది అని అనగానే ఇక ఇద్దరూ తేరుకొని మ్యాడీ పూజ కోసం వెళ్తూ ఉంటాడు. మధు, నేను ఇంకిని పూలు తీసుకొస్తాను అని పైకి వెళ్ళి పూలు తీసుకొస్తుంది. మ్యాడీ పూజ చేస్తూ ఉంటే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అందరూ కూడా ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. మధు మ్యాడీ పక్కనే ఉండి పూజని దగ్గరుండి చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు మ్యాడీతో, బాబు ఈ పాలాభిషేకం ఈ శివలింగానికి చెయ్యండి, మీకంతా మంచి జరుగుతుంది అని అనగానే ఇక మ్యాడీ పాలాభిషేకం చేస్తూ ఉంటాడు. అలా పాలాభిషేకం చేస్తూ ఉంటే ఒక్కసారిగా మ్యాడీ చెయ్యి స్లిప్ అయిపోతుంది. ఇక దాంతో అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటే అప్పుడే మధు ఆ పాలాభిషేకం చేస్తున్న గిన్నెని గట్టిగా పట్టుకుంటుంది. ఇక మ్యాడీ మధు ఇద్దరూ కూడా కలిసి శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. లోహి శ్రేయాలు మాత్రం ఒళ్ళి మండిపోయి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక మధు లోహి శ్రేయాల వైపు చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక నాగవల్లి దేవ కూడా ఇదంతా చూసి కోపంగా ఉంటుంది. కానీ మ్యాడీ దృష్టిలో బ్యాట్ కావద్దు అని మౌనంగా చూస్తూ ఉంటారు. పూజ పూర్తి కావస్తుంది. అప్పుడే లోహి శ్రేయ చెవిలో, శ్రేయ నేను చెప్పింది ఏం చేశావు? అదిగో అక్కడే మధు బ్యాగుంది, నేను చెప్పినట్టు నీ నెక్లెస్ని ఆ బ్యాగ్లో వేసేయి, తర్వాత సంగతి నేను నడిపిస్తాను అని అనగానే ఇక శ్రేయ అలాగే లోహి అని తన రూమ్లో ఉన్న నెక్లెస్ని తీసుకొచ్చి ఎవ్వరూ చూడకుండా మధు బ్యాగ్లో వేసేస్తుంది. ఇదంతా కూడా మ్యాడీ గమనిస్తూ ఉంటాడు. ఇదేంటి శ్రేయ మధు బ్యాగ్లో ఏదో వేస్తుందేంటి, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత శ్రేయాలోహి ఏమీ తెలియనట్టు చాలా నిదానంగా ఉంటారు. కాసేపటి తర్వాత పూజ పూర్తయిపోతుంది. మధు, సరే మ్యాడీ, ఇక పూజ అయిపోయింది కదా, ఇంటి దగ్గర మా అమ్మ నాన్న నా కోసమే ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్ళొస్తాను అని అనగానే ఇక మ్యాడీ, అదేంటి మధు అప్పుడే వెళ్తావా, ఈ రోజుండి రేపు వెళ్ళొచ్చు కదా అని అంటాడు. ఇక నాగవల్లి, అదేంటి నాన్న, ఎలాగో ఇంట్లో పూజ అయిపోయింది కదా, పూజ అయిపోయాక తనతో ఏం పని? తన కోసం కూడా వాళ్ళమ్మ నాన్నలు ఎదురు చూస్తూ ఉంటారు కదా, వెళ్ళనివ్వు అని అనగానే మ్యాడీ కూడా సరే అంటాడు. మధు వెళ్తూ ఉంటే నాగవల్లి మధు దగ్గరికి వెళ్ళి ఏయ్ ఆగు అని అంటుంది. ఇక మధు ఆగిపోయి ఏంటండి అని అనగానే ఇక నాగవల్లి, ఎంత ధైర్యమే నీకు, రాత్రి కదా నీకు మా వాడితో తిరగొద్దని వాణ్ణి కలవద్దని వార్నింగ్ ఇచ్చాను, మళ్ళీ ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో పూజకే మ్యాడీతో వస్తావు అని అనగానే చెప్పాను కదా ఆంటీ, మ్యాడీ సంతోషం కోసం, మ్యాడీ హ్యాపీనెస్ కోసం నేను ఏమైనా చేస్తాను, ఎవరినైనా ఎదిరిస్తాను. మ్యాడీ నా కోసం అంత అభిమానంగా మా ఇంటికి వచ్చి ఇంట్లో పూజకి రమ్మని పిలిచాడు. అలా పిలిచిన మ్యాడీని నేను రానని చెప్తే తను ఎంత బాధపడతాడు చెప్పండి. నేను మ్యాడీని ఎప్పుడూ బాధ పెట్టను ఆంటీ, అందుకే మ్యాడీ బాధపడతాడని తన సంతోషం కోసం ఇక్కడ దాకా వచ్చాను. అంతేకాదు మ్యాడీ సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను. త్వరలోనే చిన్నిని మ్యాడీ ముందుకు తీసుకొస్తాను, అది ఎవ్వరూ ఆపలేరు అని అనగానే నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మధు బ్యాగ్ తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడే శ్రేయ అత్తయ్య మామయ్య అమ్మ అని కంగారు పడుతుంది. అది చూసి ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి శ్రేయ ఏమైంది అని నాగవల్లి అంటూ ఉంటే అత్తయ్య నా డైమండ్ నెక్లెస్ కనిపించడం లేదు అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా, ఏంటమ్మా డైమండ్ నెక్లెస్ కనిపించకపోవడం ఏంటి? అవును మామయ్య, లాస్ట్ ఇయర్ నా బర్త్డే కోసం నువ్వు డైమండ్ నెక్లెస్ని నాకు గిఫ్ట్ చేసావు కదా, అది కనిపించట్లేదు అని అనగానే ఇక వరుణ్, ఏంటి శ్రేయ ఇక్కడే ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటావు, సరిగ్గా వెతికావా? అన్నయ్య నాగదిలో పెట్టాను, ఇప్పుడు నేను పెట్టిన చోట చూస్తే అది కనిపించడం లేదు, అది ఖచ్చితంగా ఎవరో తీసి దాచారన్నయ్య అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ, ఏంటి శ్రేయ ఏం మాట్లాడుతున్నావు? ఇది మనిల్లు, మనింట్లో వాళ్ళు నీ నెక్లెస్ని ఎందుకు దాస్తారు అని అనగానే అప్పుడు లోహి, ఏంటి మ్యాడీ ఇక్కడ అందరం మన ఇంటి మనుషులమే ఉన్నామా ఏంటి? బయటి వాళ్ళు కూడా పూజకి వచ్చారు కదా, వాళ్ళేమైనా ఆ డైమండ్ నెక్లెస్ని తీసుంటారో ఏమో అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మ్యాడీ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక వరుణ్, లోహి ఎవరి గురించి మాట్లాడుతున్నావు? మధు గురించా? మధు ఎలాంటిదో నీకు తెలీదా? తను ఖచ్చితంగా అలాంటి పనులు చేయదు అని అనగానే ఇక మ్యాడీ కూడా, అవును లోహి, నువ్వు మధు గురించి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. తన తను మన ఫ్రెండ్, మన ఫ్రెండ్ మీద మనకి నమ్మకం లేకపోతే ఎలా అని అనగానే ఇక లోహి, అవును మ్యాడీ, మధు మంచిదే కావచ్చు, కానీ వచ్చినప్పటి నుండి ఈ ఇంట్లో తెగ తిరిగేస్తుంది కదా, ఎక్కడో శ్రేయ నెక్లెస్ కనిపించుంటుంది. వాళ్ళ స్టేటస్కి వాళ్ళ లెవెల్కి అలాంటి నెక్లెస్ వేసుకోవడం కాదు కదా, కనీసం చూసి కూడా ఉండరు. అందుకే అది దక్కించుకోవడం కోసం మనందరి కళ్ళు కప్పి తనేమైనా ఆ నెక్లెస్ తీసిందేమోనని అని అనగానే ఇక మధు షాక్ అయిపోతుంది. లోహి మాటలు మర్యాదగా రాని, ఈ మధు కొందర్లా అబద్ధాలు చెప్పి ఇలా అందరినీ నమ్మించేది కాదు, ప్రాణం పోతున్నా కూడా నేను తప్పు చెయ్యను అని అనగానే, మరి అంత ధైర్యం ఉన్నప్పుడు ఒకసారి నీ బ్యాగ్ చూపించు మధు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అనగానే, చూడండి నాకేంటి భయం అని మధు బ్యాగ్ని శ్రేయకి ఇస్తుంది. ఇక శ్రేయ మధు బ్యాగ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటుంది. కానీ అందులో నెక్లెస్ కనిపించదు. దాంతో శ్రేయ లోహి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇదేంటి, ఇందులోనే కదా నేను డైమండ్ నెక్లెస్ వేసింది, మరి లేదేంటి అని కంగారు పడుతూ ఉంటే, ఏంటి ఏంటి నెక్లెస్ దొరికిందా అని మధు అంటుంది. అప్పుడే శ్రేయ, ఏయ్ నువ్వే ఆ నెక్లెస్ని మాయం చేశావు, నేను ఇందాకే కదా నీ బ్యాగ్లో ఆ నెక్లెస్ వేశాను, మర్యాదగా నా నెక్లెస్ నాకు ఇచ్చేయి అని అనగానే ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే మ్యాడీ, అది అది శ్రేయ నీ నిజస్వరూపం, కావాలని నువ్వు లోహి ప్లాన్ చేసి మధుని దొంగ అని అందరి ముందు అవమానించడం కోసం నీ నెక్లెస్ని నువ్వే తీసుకెళ్ళి మధు బ్యాగ్లో వేశావు, అది నా కల్లారా నేను చూశాను అని అనగానే లోహి, శ్రేయ, నాగవల్లి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రేయ లోహి టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే వరుణ్, ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు? అవును బావా, లోహికి శ్రేయకి మధు అంటే ఎందుకంత కోపమో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. పాపం మధు మన కోసం ఎంత చేసింది, తన మీద దొంగ అని నింద వేయాలని శ్రేయాని తన డైమండ్ నెక్లెస్ని కావాలని మధు బ్యాగ్లో వేసింది. అది నా కళ్ళతో నేను చూశాను. వీళ్ళకి బుద్ధి చెప్పడం కోసం ఆ నెక్లెస్ని నేనే తీచి దాచాను అని అనగానే ఇక లోహి శ్రేయ తెల్ల మొహాలు వేసి చూస్తూ ఉంటారు. ఇక దేవ నాగవల్లి ఇదంతా చూసి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే దేవ నటిస్తూ, ఏంటి శ్రేయ, ఏంటి లోహి, చదువుకున్నారు కదా, కాస్తైనా బుద్ధుండక్కర్లేదు, పూజ కోసం ఇంటికొచ్చిన గెస్ట్ని ఇంతలా అవమానిస్తారా అని అనగానే ఇక అందరూ చూస్తూ ఉంటారు. సారీ మామయ్య అని శ్రేయ అంటూ ఉంటే, సారీ నాకు కాదు ఆ అమ్మాయికి చెప్పు అని అనగానే ఇక శ్రేయ మనసు చంపుకొని మధుతో సారీ మధు అని అంటుంది. ఇక మధు ఇదంతా చూసి కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి మనసులో ఛ, ఇప్పుడు శ్రేయ వేసిన ప్లాన్ని మ్యాడీ మొత్తం పాడు చేశాడు, లేకపోతే ఈ వంక పెట్టుకొని ఈ మధుని మ్యాడీకి శాశ్వతంగా దూరం చేసేదాన్ని, ప్రతి అవకాశం దానికే ఫేవర్గా మారుతుంది అని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే లోహి వాష్రూమ్లో స్నానం చేస్తూ ఉంటే తనకి తన అన్నయ్య చందు ఫోన్ చేస్తాడు. అప్పుడే వరుణ్ రూమ్లో ఉండి ఏదో ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే లోహి ఫోన్ రింగ్ అవుతుంది. ఇక వరుణ్ లోహికి ఎవరో కాల్ చేస్తున్నట్టున్నారు అని వెళ్ళి చూసేసరికే బ్రో అని ఉంటుంది. ఇక వరుణ్ లోహి వాళ్ళ అన్నయ్య కాల్ చేస్తున్నట్టున్నాడు, అయినా లోహికి నాకు పెళ్ళి జరిగిందని వాళ్ళ వాళ్ళందరికీ తెలుసు కదా, ఇప్పుడు నేను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాను అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. వరుణ్ వాయిస్ విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. హలో ఎవరు అని అనగానే, నేను బావగారు వరుణ్ణి, లోహి భర్తని మాట్లాడుతున్నాను అని అనగానే చందు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీరనేది, లోహి భర్త ఏంటి, లోహికి పెళ్ళి కాలేదు కదా అని అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, లోహి నేను ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా, మొన్న నల్లపూసల ఫంక్షన్కి మీ అమ్మ నాన్న కూడా ఆ ఫంక్షన్కి వచ్చారు కదా, మీతో చెప్పలేదా అని అనగానే చందు ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటండి మీరు మాట్లాడేదేంటో నాకు అర్థం కావట్లేదు అని చందు అనగానే, మీకు మీ వాళ్ళు కానీ లోహి కానీ మా పెళ్లి గురించి చెప్పలేదా అని అనగానే చందుకి ఏమీ అర్థం కాదు. సరే నేను ఒకసారి మిమ్మల్ని కలవాలి, తర్వాత ఫోన్ చేస్తాను అని చందు ఫోన్ కట్ చేస్తాడు. ఫోన్ కట్ చేసిన తర్వాత చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి అంటే లోహి మాకు చెప్పకుండా పెళ్లి చేసుకుందా, మమ్మల్ని మోసం చేస్తుందా అని చందు అంటూ ఉంటే అప్పుడే సరళ అక్కడికి వచ్చి, ఎవర్రా ఫోన్లో, ఎందుకు అలా ఉన్నావు, మీ చెల్లికి ఫోన్ చేయమన్నాను కదా, ఏమంటుంది అని అనగానే ఇక చందు ఈ విషయం అమ్మకి తెలిస్తే తట్టుకోలేదు అని, ఏం లేదమ్మా తన ఫోన్ కలవడం లేదు, నేనే తను ఒకసారి కలిసి వస్తాను అని చందు అంటాడు. లోహి వాష్రూమ్ నుండి బయటికి రాగానే వరుణ్ లోహి వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇక లోహి, ఏంటి వరుణ్ అలా చూస్తున్నావేంటి అని అనగానే, లోహి నిన్నొక విషయం అడుగుతాను, నాకు నిజం చెప్తావా అని అంటాడు. ఇక లోహి షాక్ అయిపోయి, ఏంటి బేబీ ఏమంటున్నావు నువ్వు? నీతో నేనెందుకు అబద్ధం చెప్తాను చెప్పు, అసలు ఏ విషయం గురించి అని అనగానే, అసలు మీ పేరెంట్స్ ఎవరు? మొన్న నువ్వు తీసుకొచ్చిన పేరెంట్స్ అసలు నిజంగా మీ పేరెంట్సేనా అని అనగానే ఇక లోహి షాక్ అయిపోతుంది. ఏంటి బేబీ ఏమంటున్నావు నువ్వు? ఫేక్ పేరెంట్స్ని నేనెందుకు తీసుకొస్తాను? నిజంగా వాళ్ళు నా పేరెంట్సే, మా మమ్మీ డాడీ అని అనగానే, ఇందాక మీ అన్నయ్య ఫోన్ చేశాడు, నేను ఫోన్ లిఫ్ట్ చేసి మన పెళ్ళి గురించి చెప్తే తను ఏదేదో మాట్లాడుతున్నాడు, అసలు మన పెళ్ళి గురించి తనకు తెలియనట్టే బిహేవ్ చేస్తున్నాడు అని అనగానే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే అన్నయ్య వాళ్ళకి నేను వరుణ్ణి పెళ్లి చేసుకున్నానని తెలిసిపోయిందా? ఓ గాడ్ అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి లోహి ఏమీ మాట్లాడవేంటి అని అనగానే, అదే వరుణ్, మా అన్నయ్య కాస్త స్ట్రిక్ట్, అమ్మ నాన్నల్ని ఒప్పించగలిగాను కానీ అన్నయ్య ఒప్పుకోవడానికి టైం పడుతుంది కదా, అందుకే అన్నయ్యతో ఇంకా మన పెళ్లి విషయం చెప్పలేదు, మమ్మీ డాడీని కూడా చెప్పొద్దని చెప్పాను అని అనగానే, లోహి లేట్ చేయొద్దు, మీ అన్నయ్యని కూడా కన్విన్స్ చేస్తే నీకు కాస్త రిలాక్స్గా ఉంటుంది కదా అని అనగానే, ఓకే వరుణ్ నేను అదే పనిలో ఉన్నాను అని లోహి అంటుంది. ఇక లోహి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే అన్నయ్యకి నా పెళ్ళి గురించి తెలిసిపోయింది, ఆ విషయం అమ్మతో చెప్తే వాళ్ళకి నా మొహం ఎలా చూపించాలి, అన్నయ్యని అమ్మని ఎలా ఫేస్ చేయాలి, ఏం జరగబోతుందో ఏంటో అని లోహి టెన్షన్ పడుతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.